కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా కదలిరా.
నాయకులు, ముఖ్యంగా మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ కష్టాల్లో సుఖాల్లో బాగా పంచుకుంటూ ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ కలవడానికి ఏర్పాటు చేసిన పురుషోత్తం గారు, అలాగే గౌరీ గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు, ఆరు తొమ్మిది వార్డుల నుంచి చేసిన అక్కా చెల్లెళ్లకు అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారాలు. రాయదుర్గ పట్టణం వారు వన్ సైడ్ గా జరిగింది. ఎన్నికల్లో ఇంత పెద్ద ఎత్తున ప్రజాదరణ లభించి ఒక్క పట్టణంలోనే పదహారు వేల మెజార్టీ ఇచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు సమర్పించుకుంటా ఉన్నా. మీరిచ్చిన ఈ తీర్పు ఒక చారిత్రాత్మకమైన తీర్పు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు, హామీలు నెరవేర్చుకుంటా పోతా ఉన్నాం.
తొలి ఐదు సంతకాలే అద్భుతమైన సంతకాలు పెట్టాడు ఆయన. అంతకుముందు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకాలను మనం ప్రవేశపెట్టి మీ అందరి దగ్గరికి వచ్చి ఇవి మేము చేయబోతున్నామని చెప్పడం జరిగింది. తెలుగుదేశం, జనసేన పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేశాం. మరి రాయదుర్గం చరిత్రలో ఎప్పుడూ లేనంత మెజార్టీ, నలభై ఒక్క వేల ఆరు వందల మెజార్టీ అనేది ఒక రికార్డు. ఈ రికార్డు స్థాయి మెజార్టీ రావడం, దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కావడం, చరిత్రను ఒక రికార్డును తిరగరాసిన దాంట్లో మీరు కూడా భాగస్వాములైనారని నేను భావిస్తా ఉన్నా. ఇంత గొప్ప విజయాన్ని అందించిన మీ అందరికీ ఐదు సంవత్సరాలు మీకు ఒక అన్నగా, తమ్ముడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మీకు సేవ చేసుకుంటానని నేను మాట ఇస్తా ఉన్నా. నాకు వేరే వ్యాపారాలు లేవు, వేరే వ్యాపకాలు కూడా లేవు. ఉన్నదల్లా ఒకటే, దేవుడు ఈ జన్మ ఇచ్చినాడు. ఈ జన్మ కారకులు మా తల్లిదండ్రులు. మరి వాళ్ళకు మంచి పేరు తీసుకురావాలా, సాధ్యమైనంత వరకు ప్రజలకు సేవ చేయాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజల కష్టాల్లో వాళ్ళ బాధల్లో మనం కూడా బాగా పంచుకోవాలనే భావన తప్ప వేరే ఏమి ఉండదు నాకు. నిరంతరం ఉదయం లేచినప్పటి నుంచి ఎక్కడో ఒక చోట ఎవరికో ఒకరికి సహాయపడుతూనే ఉంటాం. నాకు తెలిసిన వాళ్ళకు ఫోన్లు చేయమంటా ఉంటారు, అధికారులతో మాట్లాడమంటా ఉంటారు, లేకపోతే ఈ కార్యక్రమం కావాలని వస్తూ ఉంటారు. అవన్నీ వచ్చిన వాళ్ళ పనులన్నీ చేయలేకపోయినా సాధ్యమైనంత వరకు అవి నెరవేర్చేదానికి శాయశక్తులా నేను పాటుపడతా ఉంటా. అందుకనే ఐదు సంవత్సరాలు పద్నాలుగు పంతొమ్మిదిలో నా పనితీరు మీరందరూ గమనించారు. అయితే పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన శుష్క వాగ్దానాలు, తప్పుడు మాటలు నమ్మారు. రాజశేఖర రెడ్డి కొడుకు ఏదో ఇవన్నీ చెప్తా ఉన్నాడు, చేస్తాడేమో యువకుడని నమ్మి అధికారం అప్పచెప్తే నయవంచన చేశాడు, అడుగడుగునా మోసం చేశాడు, ధరలు పెంచాడు. సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు సృష్టించాడు. ఒక పరిపాలకుడు మంచివాడు కాకపోతే ఆ రాష్ట్రంలో ఆ ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడతారో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో మనమంతా కూడా చూసాం, అనుభవించాం. ఆ రోజు రెండు వందలు ఉండే పెన్షన్ వెయ్యి రూపాయలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. తల్లి చేశాడా లేదా? అంటే ఐదు రెట్లు పెంచినాడు. ఒక్కసారి రెండు వందలు ఉండేది వెయ్యి రూపాయలు పెంచడం సాధ్యం కాదు, కానీ చేసి చూపించాడు. మళ్ళా వెయ్యి రూపాయలు రెండు వేలు చేశాడు. మరి అదే రెండు వేలు మూడు వేలు చేయడానికి ఐదేళ్ళు తీసుకున్నాడు జగన్. అవునా? మూడు వేలు నాలుగు వేలు చేయడానికి మూడు రోజులు కూడా తీసుకోలేదు చంద్రబాబు నాయుడు గారు. మొదటి సంతకమే డిఎస్సి మీద పెట్టాడు, తర్వాత రెండో సంతకం పెన్షన్ల మీద పెట్టాడు. అంటే బీద సాదా పట్ల బాధ్యతగా ఉండే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. పేదలు, బడుగు, బలహీన వర్గాలు బాగుండాలి, బాగుపడాలని మహానుభావుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టారు. ఆయన అడుగుజాడల్లో ఈ పార్టీ నలభై ఏళ్లకు పైగా నడుస్తా వస్తా ఉంది. ఆయన చూపిన మార్గదర్శనంలో ముందుకు పోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రజలకు విపరీతమైన సహాయాలు వచ్చాయి. ముఖ్యంగా ఎవరి సిఫార్సులు లేకుండా, ఎవరి ప్రమేయము లేకుండా అనేక సబ్సిడీలు, సహాయాలు నేరుగా వచ్చాయి, మీ బ్యాంకు ఖాతాల్లోనే జమ అయినాయి. మరి అట్లాంటి మంచి పరిపాలన ఐదు సంవత్సరాలు చేశాడు కాబట్టి నూట అరవై నాలుగు స్థానాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అప్పచెప్పారు. ఇది ఒక చరిత్రలో ఎప్పుడూ జరగలే. ఒక కూటమి ఇన్ని స్థానాల్లో మొన్నటిదాకా నూట యాభై ఒక్క స్థానాలతో పరిపాలన చేసిన ఒక అధికార పార్టీగా ఉన్న వైఎస్ఆర్సీపీకి కేవలం పదకొండు స్థానాలు మాత్రమే వచ్చాయంటే పరిపాలన ఎంత ఘోరంగా ఉండింది ఐదేళ్లలో. ప్రజలు ఐదేళ్లలో ఎంత నరకయాతన అనుభవించారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు. కరెంటు ఛార్జీలు పెరిగాయి, బస్సు ఛార్జీలు పెరిగాయి, నిత్యావసర ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు, మంచి నూనె ఏది కొనేదట్టగా లేదు, ఏం తినేదట్టగా లేదు. బతుకులు దుర్భరంగా మారిపోయినాయి ఐదు సంవత్సరాల్లో.
మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఐదేళ్ళు ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీ పెట్టలే, కరెంటు బ్రహ్మాండంగా అందించినాడు. ఈరోజు చూస్తా ఉన్నాం, మళ్ళా అవన్నీ బాగు చేయాలంటేనే చాలా సమస్యలు ఉన్నాయి. అంటే మనం ఒక వ్యవస్థను గాడిలో పెట్టి మంచి పరిపాలన ఇచ్చి బ్రహ్మాండంగా ముందుకు పోతున్న సమయంలో ఒక దుర్మార్గుడు వచ్చి దాన్నంతా కూడా ధ్వంసం చేస్తే మళ్ళా దాన్నంతా కూడా బాగు చేసుకోవడానికి మళ్ళా మనకు టైం పడతా ఉంది. కానీ బాగు చేసే శక్తి సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. ఆయన అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుంటారని నమ్మి మీరందరూ కూడా ఓట్లేశారు. మీ అందరి ఆదరాభిమానాలతో, ఆశీర్వాదాలతో మేము అధికారంలోకి వచ్చాం. అంతే బాధ్యతతో ఖచ్చితంగా మీ అందరూ ఏవైతే ఆశలు పెట్టుకున్నారో ఆ ఆశలన్నింటినీ కూడా ఈడేర్చడానికి మేము నిత్యం పనిచేస్తామని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. రాయదుర్గం అంటే మంచి మనుషులుండే ప్రాంతం, కష్టపడి పనిచేసుకొని బతికే వాళ్ళు, ఎవరో ఏదో ఇస్తారని ఆశపడే వాళ్ళు కాదు. మన కష్టార్జితం, మన శ్రమ, నిత్యం మనం మన కాళ్ళ మీద మనం బతకాలని ఆశించే వ్యక్తులున్న ప్రాంతం. మీ అందరి మంచితనం, మీ అందరి ఆదరాభిమానాలు ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి, రాయదుర్గం పట్టణ అభివృద్ధికి మేలు చేస్తాయని, ఈ ప్రజలకు మరిన్ని మెరుగైన సౌకర్యాలు కల్పించే శక్తిని నాకు ప్రసాదిస్తాయని నేను నమ్ముతా ఉన్నా. అదే నమ్మకంతో ఐదేళ్ళు పనిచేస్తా, మీ అందరి బాగోగులు చూసుకుంటా, మీరు బాగా ఉండేలా చూసుకుంటా, మరిన్ని సౌకర్యాలు తీసుకొస్తాం. మనం చూస్తా ఉన్నాం, చిన్న పట్టణానికి మూడు ఫ్లైఓవర్లు తీసుకొచ్చాం, టౌన్ మెయిన్ రోడ్డును వెడల్పు చేశాం, చాలా చోట్ల రోడ్లు వేసాం. మరి ఇవన్నీ ఆ రోజు మనం చేయగలిగినాం. తర్వాత ఐదేళ్ళు పట్టించుకోలేదు ఎవరు, చాలా సౌకర్యాలు రావాల్సిన రాలేదు. మళ్ళా మన రాజ్యం వచ్చింది, మన పరిపాలన వచ్చింది. ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలతో మరిన్ని సౌకర్యాలు కల్పిస్తానని, మీ అందరినీ బాగా చూసుకుంటారని, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, లేదా గవర్నమెంట్ నుంచి వచ్చే ఈ పెన్షన్లు కానీ, కార్లు కానీ, ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇట్లాంటి వాటి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మీ అందరినీ బాగా చూసుకుంటానని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇంత గొప్ప విజయాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై హింద్.
సరే, అట్లా ఇటు చూడు సరే, ఆపకు రా అట్లా.
ఏనాడు నీ పరిపాలన మాకు.